ఫ్రెండ్స్, ఈరోజు మరి మన వంటల్లో గురసలు వంకాయలు కలిపి కలిపి కర్రీ చేస్తున్నానండి. ఒకసారి ఈ కూరకు కావాల్సిన పదార్థాలు: టమాటో నాలుగు, కొంచెం చింతపండు, వెల్లుల్లి, ఉల్లిపాయలు నాలుగు, పచ్చిమిర్చి, వంకాయలు ఒక పది వంకాయలు, అల్లం, ఎండుమి ఎండుమిర్చి ఆరు, చెక్క లవంగ, మిరియాలు, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తానండి. సరిపడా నూనె వేసుకుందాము. నూనె కొంచెం మరిగిద్దామండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇప్పుడు వీటిలో మనం కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే అర చెంచా పసుపు వేసుకున్నాము. ఇలా కలుపుకుందామండి. ఈ ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేగనిద్దాము. ఇలా మూత పెట్టుకుంటే జీలకర్ర, చెక్క లవంగ, యాలకులు, మిరియాలు, వెల్లుల్లి, అల్లం పేస్ట్ పట్టుకుందామండి. ఇప్పుడు చింతపండు టమోటా కలిపి పేస్ట్ పట్టుకుందామండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, గోల్డ్ కలర్లో వచ్చింది. ఇప్పుడు పేస్ట్ పట్టుకున్న అల్లం వెల్లుల్లి, చెక్క లవంగ, మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర కలిపి పేస్ట్ పెట్టానండి. ఇవి కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. బాగా మగ్గిపోవాలండి, అప్పుడే కూర బాగా టేస్ట్ వస్తుంది. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుందామండి, తర్వాత మళ్ళీ చూద్దాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి, చూద్దాము. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో, బాగా ఏగిపోయినాయండి. ఇప్పుడు ఇవి గురసలు వేసుకుందాం మనం. ఏంటి ఇంత నల్లగా ఉన్నాయని చూస్తున్నారా? ఇవి ఇలాగే ఉంటాయండి, ఎంత రుద్దినా ఇలాగే ఉంటాయి. ఇవి మా ఇంటి ముందు పొలాల్లో పట్టుకొచ్చిన చేపలండి. ఇవి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి చూద్దామండి. నిమిషాలు అయిపోయిందండి, ఒకసారి చూద్దాం. మగ్గిపోయినాయి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు చింతపండు టమోటా మిక్సీ పట్టింది యాడ్ చేసుకుందాము. నేను టమోటా ఎందుకు మిక్సీ పడతానంటే, మా పిల్లలు తినేటప్పుడు టమాటాలు మొత్తం అసలు కలపకుండానే అన్నంతో పాటు తీసి పడేసేస్తారండి. మా అబ్బాయికి చేపల కూర అంటే చాలా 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 ఇష్టం అండి. కొన్ని దీంతో పాటు నీళ్ళు కూడా యాడ్ చేసుకుందాము. ముక్కలు మునిగే వరకే అండి, ఎక్కువగా వేసుకోకూడదు. మళ్ళీ మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాల్లో కూర అయిపోతుందండి, చూద్దాము. ఇప్పుడు కూర అయిపోవచ్చిందండి. మామూలుగా అయితే గుత్తి వంకాయలు వేసుకోవచ్చు, కానీ నాకు అవి అందుబాటులో లేవు. ఇవి తీసుకున్నాను అనమాట నేను. ఇలా కట్ చేసుకోవాలి మనం. నేను ముందుగానే కడిగి పెట్టుకున్నానండి, ఇంకా కడగక్కర్లేదు. ఈ కాడలు ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. కూర దగ్గరకు వచ్చేసింది. కట్ చేసిన వంకాయ ముక్కలు ఇలా వేసుకుందామండి. ఒకసారి ఇలాగ లైట్గా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కర్రీ రెడీ అయిపోద్ది. మళ్ళీ ఐదు నిమిషాలు ఆగినాక ఒకసారి చూద్దామండి. ఇలా మూత పెట్టుకుందాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఒకసారి వెళ్ళి కూర చూసేద్దామండి. ఒకసారి చూద్దామండి. కర్రీ అయిపోయింది, చూసారా? చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారండి, వంట అయిపోయింది. వంకాయ నాటు గురుసుల కర్రీ. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. చూడండి, నాటు గురుసుల వంకాయల కూర రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి, కూర కట్టేస్తున్నాను.